ఎవరు నువ్వు? పోతు తీగ కూడా చొరరాని నా శయ్యాగారంలోకి ఎలా ప్రవేశించావు?
నేను ప్రవేశించలేదు. గాయం తగిలి పడిన నన్ను ఆదరంతో చేరదీసి పంజరంలో నువ్వే బంధించావు. చేయంటే వదలగలిగావు గాని నీ క్రీగంటి చూపులతో నన్ను కట్టివేస్తున్నావు సుమా.
నాకేమీ అర్థం కావటం లేదు. ఆ రామచిలుక
నేనే. అది నా కామరూపం.
అయితే మీరు మాంత్రికులన్నమాట.
కాదు, అరవై నాలుగు విద్యల్లో ఆరితేరిన క్షత్రియ కుమారుడు. నా తల్లిదండ్రులను అడవుల పాలు చేసిన కీర్తిసేనుడనే కిరాతకునిపై పగ సాధించి తిరిగి మా రాజ్యం సంపాదించాలనే దీక్షతో బయలుదేరాను. కానీ మా గురుదేవుల ఆగ్రహానికి గురి అయి వారి బాణప్రయోగంతో ఇక్కడ పడ్డాను. నీ చేత చిక్కాను.
కీర్తిసేనులా?
ఏ
ఏమీ లేదు. ఆ కీర్తిసేనులకి ఒకే ఒక కుమార్తె ఉంది. ఆమె ఆ రాజ్యానికి వారసురాలు. ఆమెను వివాహం చేసుకోండి, మీ ఆశయం నెరవేరుతుంది.
ఆ దుర్మార్గుని కుమార్తెను నేను వివాహం చేసుకోవటమా? ఇది కల్లో కూడా జరగని పని.
నేనే ఆ కుమార్తెనైతే?
అసంభవం. అటువంటి కఠిన హృదయని కడుపున నీ వంటి లావణ్యవతి జన్మించదు.
నిజంగా నేనే వారి కుమార్తెను.
అయితే నీ ముఖం కూడా చూడు. వస్తా.
ఏమండి ఏమండి, ఆగండి. అన్యం పుణ్యం ఎరుగని అమాయకురాల్ని, అవివాహితను, అంతఃపుర మర్యాదలు మీరి నా శయ్యాగారంలోకి ప్రవేశించారు. మైమరచి నిద్రించే నాలో మధుర భావాల్ని మేల్కొలిపి నా మనస్సు దోచుకున్నారు. ఇప్పుడు వెళ్ళిపోతాననడం భావ్యం కాదు. నా ప్రార్థన వినండి. రక్తపాతం లేకుండా రాజ్యాన్ని సంపాదించండి. కయ్యంతో కాకుండా వియ్యంతో సాధించండి.
వియ్యమా? మమ్మల్ని కట్టుగుడ్డలతో కారడువుల పాలు చేసిన నీ తండ్రితో వియ్యమా?
మా నాన్నగారి మీద ఉండే పగ నా మీద తీర్చుకుంటారా? చూడండి, తొలిసారిగా నా హృదయం మీకు అర్పించాను, తిరస్కరించకండి. నన్ను నిరాశలో ముంచి నా జీవితాన్ని దుఃఖమయం చేసి వెళ్ళిపోకండి. మీరు వెళ్ళిపోతే నాకు ఆత్మహత్య తప్ప వేరే గత్యంతరం లేదు.
ఏమన్నా?
మీరు సమ్మతిస్తే మన కుటుంబాల మధ్య ఉన్న అగాధాన్ని పూడ్చివేయటానికి నా సర్వశక్తులా ప్రయత్నిస్తాను. మీ సహాయంతో మన రెండు కుటుంబాలు ఏకమవుతాయి. మన పెద్దల మధ్య విరోధాన్ని మన కూరిమితో కలిపివేద్దాం.
రూపంలోనే కాదు, ఆలోచనలో కూడా గట్టిదానవి. నువ్వు అనుకున్నట్లు జరిగితే మనకంటే అదృష్టవంతులు ఎవరు పద్మ?
అబ్బబ్బా, ఏమిటే అర్ధరాత్రి వాళ్ళు నిద్రపోకుండా ఈ సమావేశం? రాకుమారి గదిలో ఎవరో పురుషుల మాటలు వినిపిస్తున్నాయి. ఏమిటి, రాకుమారి మందిరంలో పురుషుడా? అమ్మా,
అదిగో మీ చెలికెత్తెలాగున్నారు. నేను ఇక్కడే ఉన్నాను పద్మ, నీకేం భయం లేదు. వెళ్ళి తలుపు తీసిరా.
ఏం కావాలి? ఏమిటో వెతుకుతున్నారు?
ఏం లేదమ్మా, మందిరంలో నుంచి ఏదో పురుష స్వరం వినిపించింది.
ఏమిటా మాటలు? అర్ధరాత్రి వేళ ఏకలకంటూ ఇలా వచ్చారో ఏమిటో? వెళ్ళండి.
అందరికీ ఒకలాంటి కలే వస్తుందా అమ్మా?
ఏమన్నా ముందు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా? నాకు నిద్ర వస్తోంది. వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా, పూజ ముగిసిందా? దీర్ఘాయుష్మాన్ భవ. మహామంత్రి, ఈరోజు మాకు ఎంత ఆనందంగా ఉందో అంత ఆందోళనగా ఉంది.
అదేమిటి ప్రభు?
నేటితో నా గారాల బిడ్డ లీలావతికి పదహారు వసంతాలు గడిచాయి. యుక్త వయస్సు వచ్చింది.
అవును, తగిన వారిని వెతకాలి.
అదే నా ఆందోళన. ఈ లక్క బొమ్మకు, నా రతనాల కొమ్మకు, నా ముత్యాల మూటకు తగిన వరుడు లభిస్తాడా అని.
మన ఆందోళనే గాని బ్రహ్మముడి తప్పుతుందా? అమ్మాయి పుట్టకముందే వరుడెక్కడో పుట్టే ఉంటాడు. సమయం వచ్చినప్పుడు వస్తాడు.
ఏమిటమ్మా నవ్వు?
పెళ్లి మాట వినడంతో ఆడపిల్ల కాదండి, సిగ్గుపడతాం.
అమ్మాయి, అదేమిటమ్మా ఏడుపు? ఏడుపు ఎందుకు?
కోమటి కొత్త బెల్లం కొంటావా తింటావా? కొంటే డబ్బు ఖర్చు, తింటే కడుపు నొప్పి. కోమటి కొత్త బెల్లం కొంటావా తింటావా? తింటే కడుపు నొప్పి, కొంటే డబ్బు ఖర్చు. కొంటావా?
ఏమిటి?
ఎవడా నువ్వు?
మహామంత్రి
ప్రభు, జన్మదినోత్సవం చేశారు కదండి, దిష్టి తగిలిందేమో. శాస్త్రి గారు దిష్టి తీయండి, దిష్టి తీయండి.
తీయండి
గ్రహదోష పరిహారార్థం, దృష్టి దోష పరిహారార్థం.
నీ శాఖం
ప్రభు, ఇది సామాన్యమైన భూతం కాదు ప్రభు.
పోల్చావురా పుత్ర.
చచ్చాన్రా
ఇదేం ఆచారం, నాకు మతిపోయింది. ఇప్పుడు ఏమిటి కర్తవ్యం?
ప్రభు, నేను వెళ్ళి మంచి మాంత్రిని తీసుకొస్తాను.
వాడి తాతను తీసుకురావయ్యా, చూస్తాం.
ఆ భూతానికి ఏం కావాలో పారేస్తే వదిలిపోతుంది.
అమ్మా
నేను ఆడభూతాన్ని కాదురా, మగభూతాన్ని.
బాబు భూతం గారు, మీకేం కావాలో సెలవేయండి. నా చిట్టి తల్లిని మట్టుకు వదిలేస్తే చాలు భూతమయ్య గారు. కోరుకో కోరుకో.
ఆహా, అలాగా. అయితే ఆరముగ్గిన చక్కెర కేళి అరటి పళ్ళు ఆరు గెలలు, చెన్నంగి కొబ్బరి బండాలు నాలుగు గెలలు, బొప్పాయి పళ్ళు పది, పనస పళ్ళు ఒక యాభై, బూరెలు, గారెలు, పాయసం, పాలు, పుట్టతేన అన్ని రప్పించండి.
ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి, ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి. మళ్ళీ పడబోతుంది, మళ్ళీ పడబోతుంది, మనలనొకటిగా చేస్తుంది. ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి. ఆ
ఎగిరే నన్ను బంధించావు పగడాల పంజరమందు.
నా గుండెల గుడిలో నిలిపి దేవునిగా పూజిస్తున్నా.
నోరారా పిలిచే వేళ, దూరాన నిలిచే వేళ,
గారాన చేరువ కాగా మారాము చేయుట మేలా.
మాటలతోనే మరిపిస్తావే,
మాటలు కావు మనసే ఇచ్చా,
మాటలతోనే మరిపిస్తావే.
మాటలు కావు మనసే ఇచ్చా.
ఆ ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి.
మళ్ళీ పడబోతుంది, మళ్ళీ పడబోతుంది, మనలనొకటిగా చేస్తుంది.
ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి. ఆ.
ఏ దేవుని దీవన బలమో ఈడేరెను మనలేవలపు.
మీ అడుగు జాడలలోనే నా ఆశల దివ్వెల వెలుగు.
నీ సిగలో మల్లెగ మారి ఊసులతో ఊరిస్తాను.
మీ కన్నుల కాంతిని చేరి మనసారా అలరిస్తాను.
తీయని మన కల నిజమవుతుంది,
తప్పదు వలపే ఫలిస్తుంది,
తీయని మన కల నిజమవుతుంది.
తప్పదు వలపే ఫలిస్తుంది.
ఆ ఏడేడు జన్మల నుండి
పడి ఉంది బ్రహ్మముడి,
మళ్ళీ పడబోతుంది,
మళ్ళీ పడబోతుంది,
మనలనొకటిగా చేస్తుంది. ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి. ఆ.
ఇదేమిటే ఇంతవరకు మాటలే వినిపించే, ఇప్పుడు పాటలును.
రాకుమారి ఏదో రహస్యం దాస్తున్నట్లుగా ఉంది. అంతా మాయగా ఉంది. ఎందుకైనా మంచిది మహారాజు గారితో చెప్తాం పదండి. రండి. మహారాజా, మహారాజా, రాకుమారి మందిరంలో జరిగే వింతలు చూస్తుంటే భయంగా ఉంది ప్రభు.
పద్మావతి మందిరంలోనా? ఏమిటా వింత?
ఏవేవో మాటలు, పాటలు, పురుష కంఠంలో.